Hello, welcome to Asha's Kitchen. Last వీడియోలో నేను ఎండు చేపల కర్రీ చేశాను. జొన్న రొట్టె కాంబినేషన్లో చాలా బాగుంటుందని చెప్పాను. తిన్నారా మీరు చేసుకొని? ఈజీగా జొన్న రొట్టె రాని వాళ్ళ కోసం ఈజీగా చేసి చూపిస్తానని చెప్పాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు చేస్తున్నాను. రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకునేటట్లు చూపిస్తాను. జొన్నలు రెండు రకాలు ఉంటాయి, మీకు తెలుసు కదా, పచ్చి జొన్నలు, తెల్ల జొన్నలు. మేము వాడేది తెల్ల జొన్నలు. నేను తెల్ల జొన్నలు ఎందుకు వాడతానంటే చపాతీలాగా పుల్కల్లాగా వైట్గా ఉంటాయి కదా, అందుకని పిల్లలకి ఇష్టపడి తింటారని నేను ఈ తెల్ల జొన్నలే మాకు అలవాటు. అందుకే తెల్ల జొన్నల రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. జొన్నలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు జొన్న రొట్టెలు తింటే వెయిట్ తగ్గుతారు. తర్వాత డయాబెటిక్ వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తర్వాత మినరల్స్, విటమిన్స్ ఉంటాయి, ఐరన్ ఉంటుంది, చాలా ఆరోగ్యం, అన్ని రకాలుగా చాలా విటమిన్స్ ఉంటాయి జొన్నల్లో. జొన్న రొట్టె ఇష్టపడని వాళ్ళు దయచేసి ఈ జొన్న రొట్టెని అవాయిడ్ చేయకుండా మీ వంటల్లోనే యాడ్ చేసుకోండి. జొన్నల గురించి మీకు ఇంకొక టిప్ చెప్తాను నేను వాడేది. జొన్నల్లోన కొన్ని మెంతులు, ఒక కేజీకి 50 గ్రామ్స్ మెంతులు వేస్తాను నేను. 5 కేజీకి పావు కేజీ మెంతులు వేస్తాను. మెంతులు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు షుగర్ లెవెల్స్ పెరగవు. ఒకటి డయాబెటిక్కి మంచిది, మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది, అది మీకు తెలుసు కదా. అందుకని మనం మెంతులు ఎలాగో చేదు అది ఇది అని తినరు సరిగా. ఇప్పుడు మనం జొన్నల్లోన గోధుమల్లోన కొన్ని యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనం మెంతులు కూడా తినేస్తాం జొన్నలతో పాటు. ఏమంటారు? ఇలా క్లీన్గా ఉండే జొన్నలు తీసుకోవాలి. మనకు డస్ట్ డస్ట్ ఉండేవంటే మళ్ళీ క్లీన్ చేసుకోవడం అంటే చాలా టైం పడుతుంది. ఇట్లా ముందే క్లీన్గా ఉండే జొన్నలు తీసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇవి కిలో జొన్నలు. కిలో జొన్నల్లో నేను చూడండి ఒక పిడికేడు మెంతులు కలుపుతున్నాను. పిడికేడు అంటే ఎంత మనకంటే కొలతల్లో చెప్పమంటే 50 గ్రామ్స్. కేజీకి 50 గ్రామ్స్ మెంతులు కలిపేస్తాను. పిండి పట్టించేటప్పుడు మనం గిర్నికి పిండి పట్టిస్తాం కదా, కలిపేసి ఇట్లా ఇచ్చేస్తాను. అంటే నేను 5 కేజీ పట్టిస్తాను ఎప్పుడు. 5 కేజీలోకి పావు కిలో మెంతులు కలిపేస్తాను. ఇలా కలపడం వల్ల రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది కొత్త టిప్ కదా. జొన్న రొట్టెలు హెల్త్కి మంచిదని తెలిసినా తినాలనిపించినా మనం కొంతమందికి టైం లేకనో చేయడం రాకనో బయట నుంచి తెచ్చుకొని తింటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను ఇంత ఈజీగా జొన్న రొట్టె చేసుకోవడం అని ఎలాగుంటుంది ఎంత ఈజీగా చూపిస్తాను మీకు. జొన్న రొట్టె చేసుకోవడానికి ఇలాంటి ఐరన్ ప్యాన్ ఉంటే బాగుంటుంది. నాన్ స్టిక్ కాకుండా ఐరన్ ప్యాన్ తీసుకుంటే మనకు స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత తొందర రొట్టెలు ఈజీగా కాలుతాయన్నమాట. అందుకు ఇలాంటి ఐరన్ ప్యాన్ ఒకటి కొనుక్కోండి. ముందు ఒక బౌల్లో జొన్న రొట్టెలు ఎన్ని కావాలో అంత పిండి తీసుకోండి. కొంచెం కావాల్సినంత పిండి తీసుకోండి. తీసుకున్నాక హాట్ వాటర్ ఇవి వేడి నీళ్ళలో కొద్దిగా వేడి నీళ్ళు వేసినారనుకోండి, మీకు ఈజీగా రావడం కోసం ఇది ఒక టిప్. నేను జొన్న రొట్టెలు రాని వాళ్ళ కోసం, వచ్చిన వాళ్ళు అనుకోండి చల్ల నీళ్ళతో కూడా కలిపేసుకుంటారు, ప్రాబ్లం లేదు. నేను ఇది రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇట్లా హాట్ వాటర్ వేయడం వల్ల పిండి కొంచెం ఇట్లా జిగురుగా అవుతుంది, మనకు రొట్టె విచ్చుకోదు. అందుకు హాట్ వాటర్తో కలుపుకున్నాం అనుకోండి, మంచిగా చపాతి పిండిలాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, కొంచెం ట్రై చేయండి ఇలాగా. కొద్ది పిండితోనే, మీకు ఎక్కువ అవసరం లేదు, కొంచెం కొద్ది పిండి, ఒకటి రెండు రొట్టెలు అయ్యేంత పిండితో కలుపుకొని ట్రై చేయండి. నేను మీకు చూపించడం కోసం హాట్ వాటర్ వేస్తున్నాను. నాకు రొట్టెలు వచ్చు కాబట్టి నేను మామూలు కూల్ వాటర్, ఇది చల్లనీళ్ళతోనే కలుపుకుంటాను పిండి. మీకోసమని హాట్ వాటర్ వేస్తున్నాను. రాని వాళ్ళ కోసం ఇలా హాట్ వాటర్తో కలుపుకుంటే బాగుంటుంది. మనకు ఇలా హాట్ వాటర్తో కలుపుకోవడం వల్ల చపాతీలాగా వస్తాయి జొన్న రొట్టెలు కూడా. ఇప్పుడు హాట్ వాటర్ వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి ముద్దలాగా. ఇప్పుడు నేను కలిపిన పిండికి ఒక 6 రొట్టెలు అవుతాయి, 6 అవుతాయి. మీకు అంత అవసరం లేదు, ఫస్ట్ ట్రై చేసేటోళ్ళు చాలా ఇంత పిండితో ట్రై చేయండి. దీనికి కూడా 3 అవుతాయి. ఓకేనా? పిండి కొద్దిగా మీకు రొట్టెకి ఎంత కావాలో అంత పిండి తీసుకోండి. మీకు వచ్చేంత వరకు చిన్న చిన్న, మరీ పెద్ద రొట్టెలు కాకుండా చిన్న చిన్న రొట్టెలే చేసుకోండి. ఇదిగోండి, ఇలా తీసేసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని ఇట్లా ఎంత బాగా మనము దీన్ని ఇట్లా పిండి పిసకడగలుగుతామో అంత బాగా వస్తుంది రొట్టి. చూడండి, పిండి ఇలా ఉండాలి రొట్టె రావాలంటే. ఇంత మరీ లూజ్గా ఉండొద్దు, మరి గట్టిగా కూడా ఉండకుండా ఇలా ఉండి ముద్దలాగా. చూడండి, ముందు పెనం బాగా వేడెక్కాలి. ఈ స్టవ్ మీద వేడిగా ఉన్న పెనం మీద రొట్టె వేస్తే తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి తీసుకోవాలి. కొంచెం ఎక్కువగా అతుక్కోకుండా, రొట్టె అతుక్కోకుండా మనం చేత్తోనే కొడతాం కదా దీన్ని, బేలంతో కాదు, సరిగా రాదు కాబట్టి మనం చేత్తోనే దీన్ని ఒత్తుకోవాలి. ఇట్లా చూడండి, ఇదో ఇట్లా ఒక చెయ్యి ఇలా పెట్టి దీన్ని తిప్పుతూ ఇలా ఇట్లా తిప్పుతూ ఉండాలి మనం. ఇదో ఇలాగా ఇట్లా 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 అంటుండాలి. ఇట్లా ఇదో నేను ఇట్లా అంటున్నాను చూడండి. ఇట్లా తిప్పుతూ తిప్పుతూ చేసుకోవాలి. పోనీ మీకు ఇలా రాలేదనుకోండి, ఇదో ఇట్లా ఒక చేతితోనే చిన్న చిన్న రొట్టెలు చేసుకోండి. ముందు వచ్చిన వాళ్ళు ఎంత పెద్దగానే చేస్తారు కానీ ఇట్లా ఇట్లా తిప్పుకుంటుండాలి ఇట్లా మధ్యలో. ఎందుకంటే ఇట్లా ఇట్లా డైరెక్ట్ కొడుతుంటే అతుక్కుంటది, దీనికి పీటకి అతుక్కుపోతుంది. కాబట్టి మనం తిప్పుతూ ఇట్లా అంటే కింద ఇదిగోండి పిండి పిండి ఇట్లా అతుక్కొనివ్వదు. మనం రొట్టె కింద పిండి వేసాం కదా, అది అతుక్కొనియకుండా ఇట్లా ఇట్లా అంటుండాలి మిడిల్లో. ఇట్లా కదిలితే మనకి అతుక్కోదు. బాగా వచ్చాక మీరే పెద్ద పెద్ద రొట్టెలు చేసుకుంటారు. ఫస్ట్ చిన్న చిన్నగా ట్రై చేయండి. ఇదిగో తీసేటప్పుడు దీన్ని పెనం మీద వేయాలి. ఇది ఒక పెద్ద టాస్క్ రాని వాళ్ళకు. చూడండి, పెనం మనకు కార్నర్కి తీసుకురండి రొట్టెని. పీట ఉంటది కదా, దాని కార్నర్కి తీసుకొని కింద ఒక చేయి పెట్టుకుంటున్నాను. కింద ఇలా ఒక చేయి పెట్టుకొని ఇదిగోండి నేను ఈ చేసిన రొట్టెని చేతి మీదకి ఇట్లా అంటున్నాను. కొద్దిగా అనుకున్నాక మనము చేతిని ఇలా లేపేసుకోవాలి. కొద్దిగా ఇదిగోండి, పెనం బాగా వేడెక్కితే మనకు రొట్టె తొందరగా అవుతుంది. ఇప్పుడు ఇలా వేడెక్కిన దాన్ని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ఒక బౌల్లోన కూల్ వాటర్ పెట్టుకున్నాను. కూల్ వాటర్తో దీన్ని ఇట్లా అలకాలి, దీని మీద ఇట్లా వేయాలి. ఒకవేళ వేడి రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి ఒక క్లాత్ తీసుకొని వాటర్లో ముంచి ఇట్లా రొట్టె మీద అద్దుకోవాలి. రాని వాళ్ళు, నేను చేయితో కూడా అనగలను, రాని వాళ్ళు వాళ్ళకి వచ్చేంత వరకు కొంచెం ఇలా ట్రై చేయండి. కొంచెం వాటర్ ఇలా అద్దుకోవాలి. ఓకేనా? ఒక 1 మినిట్ వదిలేసాక 1 మినిట్ తర్వాత వాటర్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతాయి కదా మనం. ఇదిగోండి, ఇప్పుడు రొట్టెని కార్నర్స్ మొత్తం అయిపోయింది, అంతే జొన్న రొట్టె. దీంట్లో జొన్న రొట్టెలో మనం ఆయిల్ వాడము, ఓన్లీ వాటర్ అంతే. ఆయిల్ లేకోకుండా చాలా హెల్తీ కదా ఇలా చేసుకుంటే. చిన్న చిన్నగా చేసుకోండి, చాలా చిన్నగా, మరి ఇంత పెద్ద కూడా అవసరం లేదు. మీకు వచ్చేంత వరకు సింపుల్గా చిన్నగా చేసుకున్నారనుకోండి, మీరు బయట తెచ్చుకునే రొట్టెలను ఏమాత్రం ఇష్టపడరు. వాటికి వీటికి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. రెండు వైపులా కాల్చుకోవాలి రొట్టెని. చూడండి, అతుక్కోకుండా ఫస్ట్ ఇలా అనుకుంటే ఇలా పెనం బాగా వేడెక్కితే రొట్టె బాగా వస్తుంది. ఫస్ట్ పెనం మెయిన్, పెనం బాగా హీట్ రావాలి. ఇదంతా హీట్గా మంట ఎక్కువ పెట్టే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఉంటే రొట్టె బాగా వస్తుంది. ఇంకా ఊర్లలో కట్టెల పొయ్యి మీద చేస్తారు కదా, అవి ఇంకా బాగుంటాయి, వాళ్ళకి ఇంకా బాగా కాలుతాయి. మనకు రొట్టె కట్టెల పొయ్యి అవన్నీ లేవు కాబట్టి స్టవ్ మీద కాబట్టి మనకు అనుకూలంగా చేసుకోవాలి రొట్టెలు. ఊర్లలో పెనం అంతా వెడల్పు చేస్తారు రొట్టెలు. అయిపోయింది, తీసేసుకోవడమే జొన్న రొట్టె. నేను ఇప్పుడు జొన్న రొట్టె ఎలా చేసుకుంటానో చూపిస్తాను మీకు.
రొట్టెలు ముందు రొట్టెలు రాని వాళ్ళు చిన్న చిన్న ఇట్లా బుజ్జి బుజ్జి రొట్టెలు చేసుకోండి, బాగుంటుంది. ఈ రొట్టెల్లోకి వెజ్ కానీ నాన్ వెజ్ ఏ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటాయి. మీరు వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకు బాగుంటుంది. తర్వాత ఇది పాలకూర కర్రీ వెజ్. ఇది వెజ్లోకి చూడండి జొన్న రొట్టె ఎంత పలచగా ఉంది చూడండి. నైట్ టైంలో 2 రొట్టెలు అన్నం అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళు 2 రొట్టెలు తిని పడుకోవచ్చు హ్యాపీగా. నేను మీకు చూపించడం కోసం 2 రొట్టెలు చేశాను. మాకు 10 రొట్టెల్లో కూడా చేయగలను నేను. 10 రొట్టెలు మీరు కూడా చేయగలరు. ఇంత ఈజీగా మీరు చేయగలరు. విసుగు అనిపించదు, ఏమనిపించదు. ఒక్కసారి చేయడం వస్తే ఎన్ని రొట్టెలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి జొన్న రొట్టె ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు కూడా చేయండి, ట్రై చేయండి. మనం ట్రై చేస్తే రానిది అంటే ఏం లేదు కదా. చిన్న చిన్నగానే చేసుకోండి ముందు. మీకు ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి. తర్వాత మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్లో పెట్టండి, చేసి చూపిస్తాను నేను. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thank you.